నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. స్వయంగా నడిచే కారు అంటే డ్రైవర్ లేని కారు వచ్చేసింది. టెస్లా దీన్ని తయారు చేస్తుంది, అందరికీ తెలుసు. అయితే కంపెనీ వినూత్నంగా కస్టమర్కి కంపెనీ నుంచి why model అనే కారుని కస్టమర్ ఇంటి వద్దకు డ్రైవర్ లేకుండా పంపిణీ చేసింది.
డ్రైవర్ లేకుండా కారును యజమాని నివాసానికి చేర్చింది. స్వయంచాలిత పద్ధతిలో నడిచే మోడల్ why కారును టెక్సాస్లోని ఆస్టిన్లో ఉన్న గిగా ఫ్యాక్టరీ నుంచి ముప్పై నిమిషాల దూరంలో ఉన్న కస్టమర్ నివాసానికి విజయవంతంగా చేర్చింది. ఈ మేరకు టెస్లా సంస్థ ఎక్స్లో వీడియోను పోస్టు చేసింది. ఆ పోస్టును Tesla C E O Elon Musk repost చేశారు. యజమాని నివాసానికి చేరే క్రమంలో కారు స్వయంగా ట్రాఫిక్ను విశ్లేషిస్తూ ముందుకు సాగింది. ఈ క్రమంలో ఇంటర్చేంజ్లను, ఇతర వాహనాలను, మలుపులను విజయవంతంగా దాటింది. ఈ మొత్తం ప్రయాణంలో మానవ ప్రమేయం కానీ, రిమోట్ కంట్రోల్ ద్వారా నియంత్రించడం కానీ జరగలేదని టెస్లా కంపెనీ తెలిపింది. యజమాని నివాసానికి చేరే క్రమంలో కారు నూట పదిహేను కిలోమీటర్ల వేగాన్ని అందుకుందని వెల్లడించింది. మానవ ప్రమేయం లేకుండా రహదారుల్లో విజయవంతంగా నడిచిన కారు తమదేనని పేర్కొంది. యజమాని నివాసంలోని పార్కింగ్లోకి కారు చేరుకోగానే వీడియో ముగుస్తుంది.